అందువల్లే ఆ సినిమా నాకు వచ్చిందేమో. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టినందువల్ల, నేను ఉండటం వల్లే మీరు సర్ప్రైజ్ అయ్యారేమో ఈ సినిమా కంటెంట్ చూసి. సో నేను అనుకోవటం ఇది భగవంతుడు నాకు ఇచ్చాడు సార్, దీన్ని అయిపోయిన సినిమా నా దగ్గర నుంచి ఎవరు లాక్కోలేరండి. Thank you sir.
అంటే అంటే మీరు అంటే మీలాగే బాలనటుడిగా స్టార్ట్ చేసి రకరకాల సినిమాలు చేసి పెద్ద హీరోలు అయిన వాళ్ళని ఎవరినైనా దృష్టిలో పెట్టుకుని ఈ సమాధానం చెప్పారా?
చెప్పండి సార్. లేదే, లేదు లేదు, నేను సెకండ్ జనరేషన్ అన్నానండి.
అదేం లేదా? ఆహా. అవునండి.
నాలాంటి వాళ్ళు అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళందరి గురించి అంటున్నానండి. బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ ఏదైనా ఇలాగా కొంచెం మ్యాగ్నానిమస్ ఫిల్మ్స్ కానీ, ఏదైనా అటెంప్ట్స్ కానీ, అంబిషియస్ అటెంప్ట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు మీ అసలు మీ గురించి కాదు సార్, మీరు అన్నమాట గురించి కాదు.
మీలాగా బాలనటుడిగా చేసి రకరకాల సినిమా చేసి పెద్ద హీరో లేని వాళ్ళు ఎవరినైనా దృష్టిలో పెట్టుకుని ఈ సమాధానం చెప్పారని అనిపిస్తుంది అంటున్నాను.
ఓహో చి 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 భలేవారే భలేవారే, అదేం లేదండి. అంటే ఏది కాదు సార్, అంటే ఎంట ఎంటైటిల్ చేయొద్దండి. మూర్తి గారు క్వశ్చన్ అడిగారు సార్, మీరు ఏనట్లా ఎంటైటిల్ చేయకూడదు ఎవరిని, వాళ్ళకి అది మీకు ఇది అని ఎంటైటిల్ చేయకపోతే హ్యాపీగా ఉంటాం సార్. Thank you.
Prashanth గారు,
Sir Prashanth గారు ప్రశాంత్ గారు
ఏ కూర్చోండి కూర్చోండి.
okay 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 sir Prashanth గారు, టీజర్ అండ్ ట్రైలర్ చూస్తే మాత్రం చాలా బాగున్నాయి సార్, చాలా బాగుంది.
సార్ thank you sir.
ఇప్పటివరకు ఈ రెండిట్లలో మీరు తేజ గారిని చూపించారు, కానీ హనుమాన్ ఆయన ఏం చేయబోతున్నాడో, ఆయనది ఏం ఏ విధంగా చూపించబోతున్నారు?
అదే సస్పెన్స్ సార్ సినిమాలో. ఆ, సినిమాలో హనుమాన్ ఉంటారా ఉండరా, ఉంటే ఎవరు ఆ క్యారెక్టర్ ప్లే చేశారు, ఇదంతా కూడా సస్పెన్స్. అది సినిమా థియేటర్కి వచ్చే తెలుసుకోవాలి.
ప్రశాంత్ ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు నిరంజన్ గారు, యాక్చువల్లీ సంక్రాంతికి చాలా టఫ్ ఉంది మీకు తెలుసు.
యా, యా, చెప్పండి.
సేమ్ డే మహేష్ బాబు గారు గుంటూరు కారం కూడా వస్తుంది ట్వెల్త్. సో ఇప్పుడు ఓపెనింగ్స్ మీద ఎఫెక్ట్ అవ్వచ్చు, బట్ మీరు టిల్ now stick అయి ఉన్నారు ఆ ట్వెల్త్కే.
ఎవ
ఎందుకంటే బిఫోర్ లెవెన్త్కో టెన్త్కో పెట్టుకుంటే ఓపెనింగ్స్ బెస్ట్ వచ్చేవి కదా మీకండి.
ఎవరు ఓపెనింగ్స్ అండి? మా ఓపెనింగ్స్, ఓకే ఓకే.
అంటే సేమ్ డే పెద్ద సినిమా వస్తుంది కదా, టెన్త్కో లెవెన్త్కో ఎందుకు వెళ్ళలేదు, అంటే ట్వెల్త్కి ఎందుకు స్టిక్ అయి ఉన్నారు అంటున్నా.
అంటే మేము యాక్చువల్లీ ఫస్ట్ అనౌన్స్ చేసామండి ట్వెల్త్ అనే డేటు నాకు తెలిసి. సో సో యాక్చువల్గా మేము యాక్చువల్లీ ట్వెల్త్ ఖాళీగా ఉంది అనుకునే మేము ట్వెల్త్ అనౌన్స్ చేసాము. సో మేము అనౌన్స్ చేసిన తర్వాత మేము ఆల్రెడీ హిందీలో అక్కడ ఇక్కడ అంతా అగ్రిమెంట్స్ మొత్తం అన్నీ అయిపోయినాయి. సో మేము తర్వాత మళ్ళీ ఆ, పు- ఆ, మారడానికి కూడా అవకాశం లేదు. సో డెఫినెట్గా మహేష్ బాబు గారు చాలా పెద్ద స్టారు. సో నేను కూడా ఆ సినిమాకి ఆ రోజు ఫస్ట్ డెఫినెట్గా చూస్తాను. అండ్ నాకు కూడా చాలా ఇష్టమైన యాక్టర్, ఇష్టమైన డైరెక్టర్, యా నా favourite hero. So <laughs> so def Mahesh Babu
Prashanth గారు ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు మనకు ఇప్పటివరకు ఇండియన్ సినిమాలో ఇలాంటి
sir sir ఒకసారి ఫినిష్ చేసేస్తాను సార్. బేసికల్గా మా cinema first one two three days collections మీద డిపెండ్ అయ్యే సినిమా కాదని మేము నమ్ముతున్నాం సార్. సో మా సినిమా అంటే నే చాలా ఎక్కువ రోజులు వెళ్తుంది అన్న నా నమ్మకం చాలా ఎక్కువ ఉంది మాకు కానీ ప్రొడ్యూసర్ కానీ సినిమా చూసుకున్నప్పుడు. సో ఈ సినిమాని ఒకసారి వచ్చి చూస్తారు, మళ్ళీ వచ్చి చూస్తారు, హనుమంతుడి కోసం మళ్ళీ వస్తారు. సో అలా మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి సినిమాలో రెండోసారి వచ్చి చూడడానికి. సో మా నమ్మకం ఏంటి అంటే కనుక ఈ సినిమా ఎక్కువ రోజులు ఆడుతుందని మా నమ్మకం. సో మేము డే వన్ ఎన్ని థియేటర్స్లో రిలీజ్ చేస్తామన్నది క్వశ్చన్ కాదండి, ఫస్ట్ వీక్ అన్నది క్వశ్చన్ కాదు. సో ఎన్ని రోజులు మా ప్రయాణం సాగుతుంది అన్నది మా క్వశ్చన్. సో మా నమ్మకం మేము హనుమంతుడిలాగా చాలా చిన్నగా మొదలవ్వచ్చు, బట్ హనుమంతుడు ఎలాగైతే ఎంత పెద్ద ఆయన అవ్వగలరో మా సినిమా కూడా ఆ రేంజ్కి వెళ్తుందని మేము నమ్ముతున్నాం. Thank you
Prashanth గారు.
ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు
ప్రశ్.
సార్ చెప్పండి
ఇక్కడ అంటే మనం అందరం కూడా మనుషులుగా పుట్టాం, సో దైవాన్ని నమ్ముతుంటాం.
sir.
So అన్నిటికంటే మించి సంకల్ప బలం గొప్పదనేది సో మన నమ్మకం.
Correct sir, correct sir, correct
ఆ సంకల్పంతో మీరు తీసిన సినిమా కావచ్చు, మీ ట్రైలర్లో మీ ఎఫర్ట్లో అంతా కనబడుతుంది.
sir.
అయితే ఇలాంటి సినిమాకి సంబంధించి గతంలోనే ఒక అనుభవాన్ని ఎదుర్కొంది ఇండియా మొత్తం, డైరెక్టర్స్, ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా ఆదిపురుష రూపంలో. సో మరి ఆదిపురుష్ ఇచ్చినటువంటి అనుభవం ద్వారా ఈ హనుమాన్కి సంబంధించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే దైవానికి సంబంధించి మనం పరిమితులు దాటలేము, చాలా ఏది గీత దాటితే విమర్శ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. సో మరి ఈ విషయంలో మీరు ఆర్డినరీ మ్యాన్ని ఎక్స్ట్రాడినరీ మ్యాన్గా చేయడానికి ప్రయత్నించిన సందర్భంలో హనుమాన్ అనే టైటిల్ని సో ఎలా పరిధిలో ఎంతవరకు మీరు పరిధిలో ఉన్నారు?
సార్ ఆదిపురుష్ సినిమా వచ్చినా రాపోయినా నేను సినిమా ఇలాగే చేసేవాడిని సార్. సో నా ఎఫర్ట్ అలాగే ఉంటుంది ఎప్పుడూను. టీజర్ వైరల్ అయిన తర్వాత కూడా చాలామంది.